First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
ఆల్రెడీ నైట్ ప్రీమియర్ షో చూసినాము, మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ షో చూసినామండి. సినిమా ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమా బాలకృష్ణ కెరియర్లో అది ఒక బిగ్గెస్ట్ మూవీ. ఎందుకంటే ఇది నాలుగో సినిమా హ్యాట్రిక్ అది ఒక లెజెండ్, ఒక సినిమా అఖండ, అఖండ టూ. ఇది మామూలు మాట కాదు, జోక్ చెప్తలే, ఎవరికి కూడా సక్సెస్ కూడా అట్లా కాదు. అది ఒక బాలకృష్ణ సాధ్యం అని చెప్పొచ్చు. ఎందుకంటే కథ తగ్గట్టు ఆయనకు స్టోరీ కూడా అంత బాగా ఇచ్చిండు మన బోయపాట్ల గారు. ముందుగా హ్యాట్సాప్ అని చెప్పొచ్చు.
అసలు బోయపాటి సినిమా మళ్ళీ తీస్తే ఎలాంటి సినిమా తీయాలి బాలకృష్ణ గారితో?
భక్త కన్నప్ప సినిమా తీయాలి, అది కూడా బోయపాట్ల తీస్తేనే సెట్ అవుతుంది. ఎందుకంటే ఆయన ఒక సంవత్సరం లేటు కానీ, రెండు సంవత్సరాలు లేటు కానీ, కానీ మళ్ళీ బోయపట్లనే మళ్ళీ ఒక భగవంతుని సినిమానే తీయాలి, అది కూడా బోయపట్లనే తీయాలి సినిమా.
అసలు ఈ సినిమా చూసుకుంటే ఓవరాల్ గా మనకి బాలకృష్ణ యాక్షన్స్ ఏ సీన్స్ ఏ విధంగా ఉన్నాయి అసలు?
ఆయన నిజంగా చెప్పాలంటే నిజంగా ఆయన నిజంగా ఋషి లెక్కనే ఉన్నాడు. నిజంగా నిజంగా సముద్రాలలో ఆ కొండలల్లో పూజలు చేసుకుని ఎట్లుంటారో రియల్గా ఋషుల లెక్కనే ఉన్నాడు ఆయన. ఆ గెటప్ కానీ, ఆ ఐస్ కానీ, కండ్లు కానీ రియల్గా చూడడానికి ఆ గెటప్ మాత్రం సేమ్ అట్లనే ఉన్నాడు ఆయన. తమనన్న మ్యూజిక్ కొద్దిగా ఎన్నో ఇంటర్వెల్ తర్వాత బాగుంది, కొద్దిగా స్లో అనిపించింది, కానీ ఇంటర్వెల్ తర్వాత లేవటండి సౌండ్ మొత్తము మంచిగా చూపించింది జర.
క్లైమాక్స్ ఎక్కడ ఉందన్న? లాస్ట్ క్లైమాక్స్
అన్న ఒకటే చెప్తున్నానా, ఇట్లా చక్రం తిప్పుతాడన్న మన బాలకృష్ణ ఇట్లా, అది మాత్రం హైలైట్ అన్న, సూపర్. అంటే బాలకృష్ణ గారిని ఒక రేంజ్లో చూపించేసి, అంటే ఎవరు కూడా చేయరు, మళ్ళీ అలాంటి సినిమా కూడా రాదు కూడా రాదు కూడా. మనది ఇంకోటి ఏంటంటే కుంభమేళకి దండం పెడతా, ఎందుకంటే నేను పోయేసిన కుంభమేళకి మన సినిమా కుంభమేళలో పోయి సినిమా తీసిందంటే అది మామూలు మాట కాదు. మన హిందూ ధర్మం సినిమా, అది మనం చాలా గొప్పగా ప్రౌడ్గా ఫీల్ కావాలి, అంత బాగా తీసింది కుంభమేళ. ఇంకోటి శివుంది గెటప్, అది హైలైట్. అంటే శివుని గెటప్ అంటే ఒక మహాభారతం రామాయణంలో మనం చిన్నప్పుడు ఎలా చూసినామో ఇంట్లో శివుని చూపిస్తాడు. అసలు ఇంతవరకు ఎవరు చూడలే అట్లా, ఏ హీరో కూడా సెట్ కాదు, అంటే సెట్ అని అట్లా అంటే లేదు, కానీ ఎవరు ఇష్టం వాళ్ళది. నేను చూసినా కదా రియల్గా శివుడు లెక్కనే ఉన్నాడు ఆయన. ఆయన ఏడుకంటే ఎవరో తెలియదు కానీ శివుడు మాత్రం రియల్గా దేవుడు లెక్కనే ఉన్నాడు ఆయన.
అన్న ట్రోల్స్ వస్తున్నాయి కదా, నాకు కొంచెం ఓవర్గా ఏమైనా కనిపించిందా? ట్రోల్స్ వస్తున్నాయి కదా మనకి.
అన్న ఒకటే చెప్తున్నా, ట్రోల్స్ ఇచ్చిన వాళ్ళకి ఫస్ట్ దేవుని దగ్గర ట్రోల్స్ చేయొద్దు, నీకు నచ్చితే సినిమా చూడు, అంతేగాని మత్ దేవుని దగ్గర నువ్వు ట్రోల్స్ అని అనొద్దు. ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి సినిమా ఎందుకు తీసిరు, మన హిందూ ధర్మం చూపించాలని తీసుకోపోయి చూపించిండు, మనం గొప్పగా ఫీల్ కావాలి. నువ్వు ఒక లవ్ స్టోరీకి ట్రోల్ చేయి, ఒక మాస్ సినిమాకి చేయి, కానీ ఇట్లాంటి దేవుళ్ళ సినిమాకి ఏ సినిమా అయినా బాలకృష్ణ అని కాదు, ఏ సినిమా కూడా ట్రోల్స్ చేయొద్దు. అది తీసిరెందుకు, మన హిందూ ధర్మం చూపించాలని చూపించారు, అంతేగాని తప్పుగా చూసుకోవద్దు.
ఈ సినిమాలో చూసుకుంటే విలన్ క్యారెక్టర్ ఏ విధంగా ఉంది?
బాగా చేసిండు. ఒక రంగస్థలంలో రంగస్థలంలో ఒక అన్న క్యారెక్టర్ చేసిన ఆయన, ఇలా ఒక విలన్ క్యారెక్టర్ చేసిండు ఆయన, చాలా బాగా చేసిండు. అసలు ఆయన నెక్స్ట్ లెవెల్. మళ్ళీ నాకు ఒక సోను సూద్ అరుంధతిలో ఎట్లా ఉంటాడో అలా కనిపించింది నాకు ఆయన.
ఇప్పుడు చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ విజువల్స్ కానీ చూస్తే అసలు మీకు ఏమనిపించింది? ఈ సినిమానా లేకపోతే నేను ఏ మీకు ఏ విధంగా అనిపించింది చూసినప్పుడు?
అంటే నేను సినిమా చూస్తే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మనం ఈ జనరేషన్లో ఉన్నాం, అసలు ఏ జనరేషన్ చూస్తున్నాం అని అనిపించింది. అంటే మనం ఇప్పుడున్న జనరేషన్లో సినిమా కాదు అది, ఎప్పుడో జనరేషన్ సినిమా మనం ఎట్లా చూస్తున్నామంటే మనం చాలా గొప్పగా ఫీల్ అయినా. అలాంటి గెటప్ కానీ ఆ సాధువు గెటప్ కానీ మనం చూడలేం మళ్ళీ కూడా. మన జనరేషన్ చూసినామంటే అలాంటి గెటప్ ఒక బోయపట్ల తప్ప వేరే వాళ్ళు కూడా అట్లా అది ఆయన చూపించడం మనకు మన లక్ అనుకోవాలి. అట్లా మనం చూడడం అట్లా ఆ గెటప్లా
కాస్ట్యూమ్ డిజైనింగ్ చాలా డిఫరెంట్గా ఉందని చెప్తున్నారు.
బాగుంది. ఆయన ఆయన నల్ల బట్టలు అంటే చాలా బాగా సెట్ అవుతాయి బాలకృష్ణకి. మన లెజెండ్ల కానీ ఆ షాల్వా కానీ అలాంటివి బాలకృష్ణ బాగా సెట్ అవుతాయి. అలా అది బాగా అనిపించింది నాకు గెటప్.
ఇప్పుడు డ్యూయల్ రోల్ కదా, అసలు డ్యూయల్ రోల్లో ఏ విధంగా సెట్ చేశారు బాలకృష్ణ?
ఏమంటావు?
డ్యూయల్ రోల్ చేస్తున్నాడు కాబట్టి ఈ సినిమాలో ఆ, రెండు క్యారెక్టర్లు చేస్తున్నాడు కాబట్టి ఏ విధంగా అనిపించింది?
రెండు బాగున్నాయి. అంటే ఒకటేమో ఫస్ట్ క్యారెక్టర్ ఏమో మళ్ళీ మా అంటే మళ్ళీ ఒక ఫ్యాన్స్కి తగ్గట్టు ఒక డైలాగులు కానీ ఆ డైలాగులు కొట్టడము ఒక విలేజ్లలో అది ఒకటి ఓకే. సాధువు గెటప్లో ఆ గెటప్లో ఒక దేవు ఆ గెటప్ ఆ వైబ్రేషన్ అదే ఒక రేంజ్ అలాగ ఉంటుంది. దీని దానికి అసలు దీనికి దానికి పోల్చేయలేడు అసలు. దీనికి అలాగుంటుంది, దాని దానికి డిఫరెంట్ ఉంటుంది మొత్తం.
ఫైట్స్ కానీ డైలాగ్స్ కానీ అసలు ఏమనిపించింది?
అసలు ఫైట్ రచ్చన్న రంబోలా అసలు ఫైట్లో అసలు డిఫరెంట్, అసలు ఊహించుకో మనం ఒక డిఫరెంట్ ఫైట్లో.
చదవక్కర్లేదు, భగవద్గీత చదవక్కర్లేదు, భాగవతం చూడక్కర్లేదు, మీరేం చేయకండి. శివోహం అని అనుకోండి, లేకపోతే మీకు ఇష్టమైన దైవాన్ని దైవాన్ని స్మరించుకోండి చాలు, అంతకుమించి ఇంకేం చేయకండి, దైవాన్ని మర్చిపోకండి చాలు అనేది బాగా చూపించారు. జై బాలయ్య, జై బాలయ్య. నేను ఎన్నిసార్లు అయినా చెప్తా జై బాలయ్య. నందమూరి తమన్కి మాత్రం మూడు సార్లు జై అన్నా. నా తమన నా గొంతు పోతుందన్నా, ఏం బీజిఎం అన్నా, మనకి ఎప్పుడు స్పీకర్లు పగిలిపోయాయి అని న్యూస్లు వస్తాయి కదా, ఈసారి చెవులు పగిలిపోతాయి, చెవుల్లోంచి రక్తాలు కారుతాయి, రాసి పెట్టుకోండి ఆ న్యూస్ వస్తుంది.
ఎందుకు బ్రో అంత థియేటర్లో అంత అరిసారు మీరు గొంతు వస్తుంది?
అన్నా థియేటర్లో కాదన్నా, నేను ఎక్కడ అరవలేదో చెప్పండి మీరు, నేను ఎక్కడ అరవలేదో చెప్పండి అన్నా. అక్కడ ఆ అఘోరా రూపంలో మీకు పంచభూతాల్ని మీరు ఆధీనంలో పెట్టుకొని మీరు ఒక దైవాన్ని స్క్రీన్ మీద చూస్తే ఎలా ఉంటుందన్నా మీకు? అలాంటిది ఆ సీన్లో బాలయ్య బాబు గారు ఉంటే ఇంకెలా ఉంటుందన్నా. అదే జరిగింది నా గొంతుకి, అదే జరిగింది అన్నా.
ఓకే,
నేను ఎప్పుడూ దైవాన్ని ప్రత్యక్షంగా చూడలేను, చూడలేము. ఈ సినిమాలో నిజంగా కళ్ళకు కట్టినట్టు చూపించారు, కళ్ళకు కట్టినట్టు చూపించారు బోయపాటి గారు, ఎస్పెషల్లీ బాలయ్య బాబు గారితో. అన్న బోయపాటి గారు, మీరు అఖండ ఫ్రాంచైజ్ చేసుకోండి, అఖండాన్ని ఫ్రాంచైజ్ చేసి ఓ పది పార్ట్లు తీయండి, మీరు ఓ పది పార్ట్లు తీయండి. సనాతన ధర్మం గురించి జనాల్లోకి ఇలానే డ్రగ్స్ ఎక్కిస్తూనే ఉండండి.
చాలా మంది ఏంటంటే పార్ట్ త్రీ కూడా వస్తుందని చెప్పి చెప్తున్నారు.
పార్ట్ త్రీ గురించి అయితే ఏం సినిమాలో అయితే ఏం చూపించలేదు, క్లోజ్ చేశారు. ఆ బట్ నేనైతే తీయమనే చెప్తున్నా, మీరు ఇంకెవరితో చేయకండి అసలు సినిమా. స్కంద నా బొంద ఇవన్నీ వద్దు నాకు. నాకు మీరు అఖండ పది పార్ట్లు తీయండి, నేను చూస్తా. నేను కాదు ఇంకో వంద కోట్ల మంది చూస్తారు. ఈ సినిమా కలెక్షన్ల గురించి మాట్లాడదామా? కలెక్షన్లు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు అవసరం లే. భారతదేశంలో ఉన్న నూట యాభై మంది కోట్ల మందిలోకి ఈ జనాలకి సినిమా వెళితే చాలు, అదే కలెక్షన్.
ఓకే, అంటే ఈ
బాలయ్య బాలయ్య అని కాదు, నేను ఏ వరిసేనో, నేనేం చూసేనో, నేను గుడిలోంచి బయటకు వచ్చేనా, నేను కుంభమేళాలోంచి బయటకు వచ్చేనా, నేను అసలు ఎక్కడ నిల్చున్నా, ఎవరితో మాట్లాడుతున్నా, నాకేం అర్థం కావట్లేదు. అలా ఉంది నా గొంతు పరిస్థితి.
శివుడి అవతారంలో బాలయ్య గారు ఎలా అనిపించారు?
ఆ ఒక శివగణం, ఒక రుద్రగణం ఎంత వైలెంట్ గా ఉంటుందో మనం ఆల్రెడీ ఒక సినిమాలో చూసాం కాంతార. అలాంటిది దానికి ఒక వేషం వేసి మనిషి రూపం కట్టి ఆ మనిషిని బాలయ్య బాబు గారిలా పెడితే వామ్మో, నేను నిజంగా చెప్తున్నా, ప్రీ ఇంటర్వెల్ దగ్గర నుంచి మొదలు పెడితే చేతులు కట్టుకొని కళ్ళు ఆర్పకుండా ఇలానే చూస్తూ ఉండిపోతాం. రోమాలు నిక్కబుడుచుకుంటాయి, గుండె భారీగా అయిపోయి గొంతులోకి వచ్చేస్తుంది గుండె, మాటలు రావు, మాటలు రావు.
కేవలం ఫైట్ కేవలం ఫైటింగ్ సీన్స్ ఎక్కువ అయ్యాయి అని అంటున్న ట్రోలర్స్ ఏం చెప్తారు?
ఫైటింగ్ సీన్సే ఎక్కువ అయ్యాయి అంటే నీ ఇంటి మీదకో లేకపోతే నీకు తెలిసిన వాళ్ళ మీదకో నలుగురు దాడికి వస్తే, నలుగురు కొట్టడానికి వస్తే నువ్వు కొట్టకుండా నిల్చో, అప్పుడు చూస్తా. అదే ఉంది సినిమాలో.
మూవీలో గ్రాఫిక్స్ ఓవర్ అనిపించినాయి అంటున్నారు, దీనికి ఏం చెప్తారు?
నేను గ్రాఫిక్స్ పట్టించుకోను, నాకు స్క్రీన్ మీద బాలయ్య బాబు గారు ఉన్నారు, డైరెక్షన్ బోయపాటి, మ్యూజిక్ ఏమో తమనన్న, చాలు, నాకు గ్రాఫిక్స్ అవసరం లే.
మదర్ సెంటిమెంట్ ఎలా అనిపిస్తుంది?
అబ్బా ఇది చెప్పాలి, thank you. నేను ఫస్ట్ టైం చెప్తున్నా, ఫస్ట్ టైం బోయపాటి గారి సినిమాలో ఏడుస్తానని నేను ఎప్పుడు అనుకోలే. బోయపాటి గారి సినిమాలో నేను ఏడుస్తానని ఎప్పుడూ అనుకోలేదు, కల కూడా కనలేదు. ఎందుకంటే బోయపాటి సినిమాలో ఏముంటది, ఫైట్లు ఉంటాయి, ఆడ ఎత్తితే ఈడ పడతాడు, ఈడ గొయ్య గొయ్య అవుతుంది, సమాజ్ చేస్తాడు, అంతే అనుకున్నాం. కానీ అబ్బా అసలు అమ్మ అమ్మతో ఉన్న ఎమోషన్ని క్యారీ చేశారు బోయపాటి గారు, బాలయ్య బాబు గారు. అక్కడ నటన నట విశ్వరూపం అంతే. అఖండ సినిమాలో ఫస్ట్ పార్ట్లో మనం చూసాము, తల్లికి కొడుకు దూరం అయితే అదొక బాధ, ఓకే ఫైన్ అని చెప్పి అనుకున్నాం. కానీ సెకండ్ పార్ట్లో ఆ ఎమోషన్ని క్యారీ చేశారు సార్ బోయపాటి గారు. బాలయ్య బాబు గారితో మీరు ఆ ఎమోషన్ని పండించిన విధానం, అమ్మతో బాలయ్య బాబు గారితో ఆ సీన్లు పావు గంట నాకు తెలియకుండా కంట్లోంచి నీళ్ళు కారుతూనే ఉన్నాయి నాకు. లిటరల్లీ హ్యాట్స్ ఆఫ్ బోయపాటి గారికి, స్పెషల్గా ఈ విషయంలో హ్యాట్స్ ఆఫ్. అక్కడ తమన్ గారికి కాళ్ళు మొక్కేస్తాను నేను తమన్ గారికి. అక్కడ అలాంటి సెంటిమెంట్ సీన్లలో అమ్మతో ఎమోషనల్ సీన్ వస్తున్నప్పుడు అన్న అక్కడ శివయ్య కూడా దిగుతాడన్న, శివయ్య నేల మీదకి దిగుతాడు ఆ ఎమోషనల్ సీన్ దగ్గర. ఆ టైంలో పడ్డ బీజిఎం అన్న నాకు ఇంకా కండ్లోంచి నీళ్ళు కారుతున్నాయి ఆ దాని గురించి తలుచుకుంటేనే, అంత ఎమోషనల్గా ఉండింది ఆ సీన్ మాత్రం. హ్యాట్స్ ఆఫ్ బోయపాటి గారికి.
రేటింగ్ ఎంత ఇస్తారన్న ఓవరాల్?
నేను రేటింగ్ ఇయ్యను, మూసుకొని వెళ్ళి సినిమా చూడండి అంతే.